నా పేరు నాగరాజు అండి. ఆగిరిపల్లి మండలం, ఏలూరు జిల్లా. నేను రెండు వేల పదిహేడులో వచ్చా ధ్యానంలోకి. అయితే ముందుగా ఏంటంటే మా బంధువు శ్రీనివాసరావు గారు అని ఉన్నారు. ఆయన నాకంటే కూడా ముందు నుంచి ధ్యానం చేస్తున్నారు. కానీ ఆయన చెబుతూ చెప్ రోజు కనపడినప్పుడల్లా కూడా చెప్పేవాడు, ఇట్లా ధ్యాన మందిరంకి రా, అన్నీ బాగుంటాయి, చెడు అనేది చెడి మాంసాహారం, మేము మాంసాహారులు బాగా. అయితే మేము కూడా ఆయన చెబుతున్నాడు, నేను వింటున్నా. అయితే దాన్ని మనం చేద్దాం, అసలు చూద్దాం అనేది కొంచెం టైం తీసుకున్నాను. ఎంబటే రాలే. ఆయన చెప్పాడు, చెప్పటం అయితే చెప్పాడు, రోజు చెప్పేవాడు, కనపడతా ఉండేవాడు. అయితే నేనేం చేశానంటే చెప్పంగా చెప్పంగా రెండేళ్ళు పట్టింది ఆయన గారు చెప్పటం, ధ్యానంలోకి వెళ్తే ఆరోగ్యం బాగుంటుందని. అయితే మనం ఏంటంటే అనేక రకాలుగా అజ్ఞానంలో ఉన్నాం కాబట్టి తొందరగా బోధించదు కాబట్టి మేము ఏంటి ఆయన అలా చెబుతున్నాడని చెప్పి మాంసాహారం తినొద్దు అంటున్నారు, ధ్యానం అంటున్నారు, అది అంటున్నారు. మరి మనకైతే దాని గురించి అవగాహన లేదు కాబట్టి సరే చూద్దాం అనుకుంటా ఒక రోజున, ఆ రోజు కూడా పౌర్ణమి రోజే కుసుమ మేడం అని ఆమె క్లాసులో నేను ఎంటర్ అయ్యాను. అయితే ఆమె చెబుతూ ఉండగా నేను కూడా వచ్చి సరదాగా మామూలుగా చూసి వెళ్ళిపోదాం అన్నట్టుగా వచ్చి కూర్చున్నా. కూర్చుంటే ఆమె క్లాస్ చెబుతున్నారు, నేను వింటున్నాను. చేతుల్లో చేతులు, కాళ్ళలో కాళ్ళు కలుపుకోమని శ్వాస మీద ధ్యాస అని చెప్పి కూర్చోబెట్టారు. కూర్చున్న తర్వాత ఒక ప ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాల తర్వాత మళ్ళీ మధ్యలో బ్రేక్ తీసుకొని మామూలు టిఫిన్ లాగే ఏదో ఆహారం పెట్టారు, తీసుకొని తిన్నాము, తీసుకున్నాము ఆహారం కూడా. అయితే ఆమె చెప్తుంటే అనుభవాలు వింటా కూర్చున్నాం. అయితే నేను ఎంబటే ఒక పది నిమిషాలు విని వెళ్ళిపోదాం అనుకుని వచ్చిన ఆ రోజు ఆ రోజు ఎంబటే వెళ్ళిపోదాం అన్నట్టుగా వచ్చాను. వచ్చి కూర్చున్నాను. కూర్చొని అనుభవాలు వింటూ అట్లాగా ఆమె చెబుతా ఉంది, అన్నీ వింటున్నాను కూర్చొని. అందరూ ఏంటి ఇది ఇలా ఉంది, కొత్తగా ఉంది మనకి, అసలు ఇది మనకు సాధ్యపడుద్దా అన్న ఒక విధంగా నేను ఆలోచనలు వస్తున్నాయి. సరే చూద్దాం, ఎందుకు అయితే వచ్చాం మన మంచి కోసమేనా అనుకుంటే ఇది అని చెప్పి వింటున్నాం. మొత్తం చెప్పిందల్లా ఆమె క్లాస్ మొత్తం పూర్తిగా విన్నాము. ఆ రోజు తెల్లారి నాలుగు అయిపోయింది ధ్యానంలోకి వచ్చి అందులో కూర్చున్న తర్వాత తర్వాత నేను లేచి చూసుకుంటే టైం నాలుగు అయింది. ఇంటికాడేమో ఎంబటే వస్తానని చెప్పి వచ్చేసాను, పది నిమిషాల్లో వెళ్ళిపోదాం అన్నట్టు. ఇప్పుడు నాలుగు అయింది, ఇంటి దగ్గర సమాధానం ఏం చెప్పాలని చెప్పి కొంచెం భయంగానే వెళ్ళా. ఇంటికి వెళ్తే ఎక్కడికి వెళ్ళావు ఏంటి ఇంటికాడ వాళ్ళు అడిగితే నేను ఇలా ధ్యాన మందిరంకి వెళ్ళానంటే వాళ్ళు ఇంటి దగ్గర వాళ్ళు ఎంబటే ఇప్పుడు నువ్వు ధ్యాన మందిరంకి వెళ్తావు ఏంటి, అది మాంసం తినకూడదంట అయ్యి అంటున్నారు, వాళ్ళు ముసలోళ్ళు చేసేది అది, నువ్వు వయసులోని ఇప్పుడే వెళ్ళి కూర్చుంటే మేమేమైపోవాలి ఏంటి అని ఇంటికాడ ఒత్తిడి చేయటంతో నేనేం చేశానంటే సరేలే వెళ్ళాను ఏదో చూద్దామని, సరే చూద్దాం అసలు ఏంటనేది అని తెలుసుకుంటాం తప్పేముంది, ధ్యానంలో మంచిదే అంటున్నారు, ఆరోగ్యం అందరూ చేయొచ్చు అంటున్నారు, చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు.
ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకువెళ్లే మార్గాన్ని సూచించే అద్భుతమైన కార్యక్రమాలను అందిస్తున్న pmc ఛానల్ కు మీ వంతు సహకారాన్ని అందించండి. The P M C Trust, Google Pay, PhonePe number eight nine double seven double zero double nine three two.
సరే చూద్దామని నేను వెళ్ళాను. సరే చూద్దాం, మనకి ఇష్టమైతే వెళ్దాం, లేకపోతే మానేద్దాం అన్న ఉద్దేశంతో వచ్చాను. వచ్చినాక ఆ రోజు నాకు అనుభవం ఏంటంటే, నేను నిద్ర కాస్తే మాత్రం రెండు రోజుల వరకు కూడా కళ్ళు ఎరుపు వచ్చేస్తాయి ఎరుపు వచ్చేస్తాయి ఏ పనికి వెళ్ళను. ఇక ఆ రోజు రెండు రోజులు కూడా ఆ నిద్రలోనే పండుకొని పోతాయి, ఇక పని ఏం పని ఏం ముట్టుకోను. అలాంటిది ఆ ఒక్క అనుభవం నాకు పట్టుకున్నా. కళ్ళు ఎరుపు రాల, నిద్ర లేదు, మామూలుగా ఎనీ టైం ఎలా ఉందో అలాగే ఉంది, ఇబ్బంది లేదు. ఏంటి అసలు దీని గురించి తెలుసుకుందాం అని చెప్పి ఆ రోజు నుంచి మళ్ళీ ఇంటికాడోళ్ళు గొడవ చేస్తున్నా సరే ఏదన్నా కానీ ఇక అలా చెప్పుకోకుండా మామూలుగా మన వరకు ముందు దీంట్లో అసలు ఏంటి అనేది తెలుసుకుందాం, తెలుసుకునే వారికి కూడా మనం వదలకూడదని చెప్పి ఒక పట్టుపట్టి సరే అట్లాగే వస్తున్నాను. కొన్ని నాకు కొంచెం చెడు అలవాట్లు, మందు తాగటం కూడా ఉంది అప్పుడు. ఈ మాంసాహారం అంటే ఇంకా బాగా విపరీతంగా తింటాం మేము, ముదిరాజుల కులం. అయితే ఇక తిని వచ్చి ధ్యానంలోకి వచ్చేటప్పుడు కూడా తిని కూడా వచ్చా. ఆ మాంసాహారం తీసుకొని అసలు ఏం జరుగుతుంది దీంట్లో కూర్చుంటే, మాంసం తింటే ఏమవుతుంది, దీనివల్ల ఉపయోగం ఏంటి, నష్టం ఏంటి అని చెప్పి నేను జల్లిడి పడటం మొదలుపెట్టా ఒక్కొక్కటి. అయితే pyramid లో కూర్చొని స్కిన్ కెమెరాలో కూర్చున్నప్పుడు బాగా డీప్లో ఆ ఇస్పశక్తి పూర్తిగా మనకి శరీరం మీదకి ఎంటర్ అయినప్పుడు కొంచెం దురదగా ఉండేది, మొహం మీద ఏదో పావుతున్నట్టు ఉండేది, బొడ్డు చుట్టూ దురదలు వచ్చేది. దురదలు వస్తే నేను అనుకునేవాడిని, ఏంటి ఇలా ఉంది, ఏదో దూల దొండకాయ కానీ అంటించినట్టు ఉంది శరీరం అంతా, ఏంటి బాగా దురదగా ఉంది, ఏం చేయాలి ఏంటి అసలు మనకు చెప్పేవాళ్ళు లేరు అనుభవం. అయితే పూర్తిగా మనంగా మనం వచ్చి కూర్చుంటున్నాం, వెళ్తున్నాం. మన మాస్టర్లు సీనియర్ మాస్టర్లు ఎవరు కూడా మనకి ఇలా ఉంటుందని చెప్పిన వాళ్ళు లేరు. తీసుకొచ్చారు ఆయన గారు మనల్ని, ఇది బాగుంటుంది చెయ్యి అన్నారు, అంతవరకు శ్వాస మీద ధ్యాస అన్నారు, అది చెప్పింది. సరే దీంట్లో మనం కూడా చూసుకుంటా చేసుకుంటా వస్తా ఉండంగా అయితే ఒక పూట ఒక రోజున ఆదివారం రోజు మాంసాహారం తిని సింక్ కెమెరాలో కూర్చుని ధ్యానం చేస్తున్నా. ధ్యానం చేస్తుంటే నాకు చనిపోయిన కలేంబరం మనకి కళ్ళ ముందుకి ఎదురుగా వచ్చింది. దీన్ని తిని అని నాకు వాయిస్ వినపడుతుంది. ఏ ఇప్పుడు నువ్వు తినొచ్చిన దానికంటే కూడా ఇది ఏం తీసేసింది కాదు, ఇది తినొచ్చు నువ్వు అని. దాంట్లో అనేక రకాలుగా లోక లోక పురుగులు అన్నీ ఉన్నాయి. ఇదేంటి నేను ఇది తింటమేంటి, నేను తిన్నా అంటున్నా, తిను అని నాకు వాయిస్ వినపడుతుంది. ఇది తినటం ఏంటి అంటే నేను తిని వచ్చిన దానికి నేను తిని వచ్చిన దానికి పరీక్ష ఇది, నాకు ఇది ఈ బ్రహ్మంగారు చెప్పినట్టుగానే వచ్చింది నాకు ఇది అని చెప్పి నేను తిని వచ్చినందుకు నన్ను మన్నించు, క్షమించు అని చెప్పి నేను అనుకోవటం జరిగింది ఆ రోజు. ఇక ఆ రోజు నుంచి ధ్యానం చేస్తాం మొదలుపెట్టాం. మళ్ళీ ఇంకొకటి ఉంది, మందు తాగితే దీనివల్ల ఇబ్బంది ఏంటి, ఇది తాగొచ్చా తాగకూడదా అనేది మళ్ళీ దాని మీద కూడా పెట్టా పరిశోధన చేసి దాన్ని కూడా. అయితే అది మందు తాగి వచ్చి కూర్చుంటే తలంతా కూడా మొద్దుబారిపోయేది, బాగా విపరీతమైన తలంతా పట్టేసి అసలు ఎన్ని పూసకాడ నుంచి మెడనరాల వరకు కూడా లాగేది, జిమ్ జిమ్ములని లాగేది దీంట్లోకి వచ్చి కూర్చుంటే. అది ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా తగ్గేది కాదు ఆ నొప్పి. మందు తాగి వచ్చి కూర్చున్నాం కదా, దానికి ఇక అది తగ్గేది కాదు. సరే ఇలా ఉందా దీని పరిస్థితి అని చెప్పి నేను ఇది కూడా మానేయాల్సిందే, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి నేను ఆ మందు కూడా తాగటం మానేసా. మానేసి నిదానంగా ధ్యానంలో బాగా డీప్గా రెండు గంటలు మూడు గంటలు తెల్లారుజామున ఆ ప్రాంతంలో కూడా ఎక్కువ ఎప్పుడు మెలకువగుంటే అప్పుడు లేచి కూర్చొని ధ్యానం చేసేవాడిని ఎక్కువగా. చేస్తే ధ్యానంలో నాకు ఎదురుగా యోగులు నాకు ఆపోజిట్ కూర్చొని వాళ్ళు కూడా ధ్యానంలో కూర్చొని ధ్యానం చేస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళు ఎవరా ఇట్లా కనపడుతున్నారని అనుకునేవాడిని. సరే నాకు సీనియర్ మాస్టర్ని అడుగుదామన్నా ఇక్కడ ఎవరు కూడా అంత అవగాహనగా చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. సరే చేసుకుంటా అట్లాగే ముందుకు కొనసాగుతూ ఉండగా సూక్ష్మ శరీరం ప్రయాణం కూడా చేశా. ఆ శ్వాస నిశ్వాసాల అనే ద్వారం కాడకి అక్కడికి వెళ్ళా. అక్కడ అద్భుతమైన చూశాను అవన్నీ. చూసిన తర్వాత నేను అనుకున్నప్పుడు ఈ శరీరంతో ఈ మానవుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే సమాధి స్థితి అని patriji గురువు గారు చెప్పారు. ఈ సమాధి స్థితి అనేది ఇదేనేమో బతికుండగానే ఆత్మస్వరూప ఇదిని మనం పొందాలనేది ఇందులో నేను అనుకుంటా సూక్ష్మ శరీరం వదిలిపెట్టేది అని అప్పుడు అవగాహన అయింది. సమాధి స్థితి అంటే నాకు అప్పుడు ఇది ఒక అవగాహన అయిందన్నమాట, ఇలా జరుగుద్దా అని. అక్కడి నుంచి ప్రకృతి కనపడతాం, హిమాలయాల పర్వతాలు, అక్కడ ఉన్న కొండలు, మంచు కొండలు, అట్లా జంతు సామ్రాజ్యం, మరి అట్లాగే అన్నీ కూడా అద్భుతమైనవి అన్నీ మనకి ప్రకృతికి సంబంధించినవి ఎక్కువగా కనపడేవి నాకు. మళ్ళీ హాస్టల్ మాస్టర్లు అనేక రకాల రూపాల్లో వచ్చేవాళ్ళు. కొన్ని ఇదిలోనేమో గుర్రాల్లాగా కనపడేవాళ్ళు, నల్లగా గుర్రం నల్ల గుర్రాల్లాగా వచ్చి నన్ను ఎక్కడికో ప్రయాణం చేసి తీసుకెళ్తా ఉండేవాళ్ళు. అట్లా ఎన్నో అద్భుతాలు నేను జరిగినాయి నాకు. జరగబోయేవి అటు నెగిటివ్ కనపడేది, పాజిటివ్ కనపడేది, రెండూ కనపడేవి. ఇది ఇలా ఉందని దీంట్లో సత్యమా అసత్యమా అనేది ఈ జ్ఞానంలోకి వచ్చినాక తెలుసుకోగలిగా. అప్పుడు మూడు నమ్మకంలో ఏంటంటే నేను గుడి అంటే అసలు మనం అంటే ఎవరో, అసలు నేను దేవుడు అన్న మాటకి అర్థం అనేది తెలవదు నాకు. అసలు మనిషికి మనిషిని అసలు మన మానవుడికి అసలు ఎలా ఉండాలి, మానవుడు అంటే ఏం చేయాలి అనేది దానికి కూడా అసలు నాకు అర్థం లేకుండా అది అజ్ఞానంలో జీవించేవాడిని బాగా. పక్షులైనా ఏదైనా సరే, జంతు సామ్రాజ్యం అయినా సరే వాటిని కరుణతో ఉండకోకుండా హింసించేవాడిని. అవన్నీ కూడా చాలా చిన్న చిన్నవి చేశా, పెద్ద పెద్ద ఏం కాదు కానీ కొద్దిగా చిన్న చిన్న వాటిని మనం వాటిని ప్రాణాలు తీసేయటం కూడా జరిగింది. అయితే అవన్నీ కూడా నాకు జ్ఞానంలో రెక్కలతో వచ్చి క్షమాపణ కోరింది, నమస్కారం ఇలా దండం పెట్టినాయి రెండు రెక్కలతో. అప్పుడు అనుకున్నా నేను చేసిన పనులు నాకే కనపడినాయి, ఇక ఇది మొదలుకొని ఈ ధ్యానంలోకి వచ్చినాక దేన్ని కూడా హింసించకూడదని తెలుసుకున్నా. ఆత్మ మనం అన్నిటిలో, అన్ని జీవరాశుల్లో, అన్ని జంతు సామ్రాజ్యంలో అన్నిటిలో కూడా ఆత్మస్వరూపుడు ఒక్కడేనని తెలుసుకున్నా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిదీ ఏది చేసినా సరే ఇది మంచా చెడా అనేది ముందు మనకై మనకు ఆలోచన, ఇది చేయాల్సిందా ఇది చేయకూడదా అనేది బాగా దాని మీద దృష్టి పెట్టి ధ్యానం చేసుకుంటూ హాస్టల్ మాస్టర్లు కూడా సహాయం చేస్తారు. హాస్టల్ మాస్టర్ల సహాయం ఎక్కువ ఉంది. మనం ఎంత నిష్టగా ఉంటామో, ఎంత ఆత్మవిశ్వాసంతో ఉంటామో, మనం అనుకున్నది ప్రతి పని చక్కగా ఇరుకు ఇబ్బందులు లేకుండా చక్కగా మనకి అనుకున్న పని మన సంకల్పం పెట్టుకుంటే ఖచ్చితంగా అది జరిగి తీరుద్ది. అట్లా ఈ ధ్యానంలోకి వచ్చినాక నేను ఈ తొమ్మిదేళ్ళు నేను బాగా కొంతమందికి నేను మాంసాహారం నేను మానేశాను, మీరు కూడా మానండి, ఆరోగ్యపరంగా బాగుంటుంది, కాళ్ళు నొప్పులు ఉండవు, కడుపు నొప్పి ఉండదు, తలనొప్పులు ఉండవు, ఏమీ ఉండవు, హాయిగా ఆనందంతో చక్కగా సంతోషంగా జీవించవచ్చు అని చెప్పి నేను కూడా అందరికీ చెబుతూ హాస్టల్ మాస్టర్లకు కూడా నేను వాళ్ళ సహాయం కూడా తీసుకుంటూ ముందుకి కొనసాగుతూ ఎంతోమంది మహానుభావులు ఈ మార్గాన్ని చూపించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ధ్యానంలో కొత్తమే మరొక జన్మ మళ్ళీ తీసుకున్నట్టు ఇది ఈ దీంట్లో ఉన్నది ఏంటంటే కూడా అంత అంతా కూడా రాక్షసత్వం పోయి మానవత్వంతో ఆనందంగా సంతోషంగా జీవించే ఈ ఒక patriji గారు పెట్టిన ఈ అందరికీ మార్గ చూపించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక మా కుటుంబం అంతా కూడా మా ఫ్యామిలీ మా పిల్లలు అందరం కూడా రోజు ధ్యానం చేసుకుంటూ ఈ సత్యాన్ని బోధిస్తూ అందరికీ అందరికీ చెప్పుకుంటూ టైం కుదిరినప్పుడు శాహార ర్యాలీలకు కూడా కనెక్ట్ అవుతూ, అట్లాగే మన కరసాలు కూడా ఎన్నోసార్లు రెండు మూడు సార్లు వచ్చాము, అక్కడికి కూడా అన్నీ చూసాం బాగా. ఆ patriji గారు ఉన్నత లోకాలకు వెళ్ళిపోయారు. ఆయన ఆయన కూడా నేను రెండు మూడు సార్లు టచ్ అయ్యాను. అయితే ఆయన గారు ఎన్నో ఎంతో మహానుభావులు, అలాంటి మహానుభావులు ఈ భూమి మీద ఉన్నందుకు ఇలా మంచి మార్గాలు అన్నీ కూడా సంతోషమైన జీవితాలు గడిపే కృప దయచేసినందుకు ఆయనకు ధన్యవాదాలు. pmc కి కూడా చర్చ్కి కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఈ ఉన్నత స్థితికి తీసుకువెళ్లే మార్గాన్ని సూచించే అద్భుతమైన కార్యక్రమాలను అందిస్తున్న pmc ఛానల్ కు మీ వంతు సహకారాన్ని అందించండి. The P M C Trust Google Pay, PhonePe number eight nine double seven double zero double nine three two.